వెల్కమ్ ప్రధాని మోదీపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు పదేళ్ళ మోదీ పాలనలో తెలంగాణకు చేసిందేమీ లేదన్నారు తాజాగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట జనజాతర బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు మోదీ కర్ణాటకకు కాళీ చెంబు ఏపీకి మట్టి తెలంగాణకు గాడిద గుడ్డి ఇచ్చారని ఎద్దేవా చేశారు సోనియా గాంధీ తెలంగాణకు ఇచ్చిన ఏ ఒక్క హామీని మోదీ అమలు చేయలేదని మండిపడ్డారు బీజేపీ తెలంగాణ ప్రజలను మాయమాటలతో మోసం చేస్తుందని వారు ఆరోపించారు మిత్రులారా ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం అంటే గాడిద గుడ్డు ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అది ఒక్కసారి ఇట్లేదు ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరు చూడండి పదిహేనులలో మోడీ తెలంగాణకి ఏమి అంటే మీరు గాడిద గుడ్డు అనాలి పదేళ్ళ నెల మోడీ తెలంగాణకి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మోసీ నిధులు అడిగితే ఏమిచ్చిండు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే ఏమి ఇచ్చిండు బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితే ఇచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడుగుతేమిచ్చిండు ఐటీ ఐది ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండు గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీ కినిపియాలి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఏమి ఇచ్చింది అరవింద్ నిజామాబాద్కి ఏం తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన వాళ్ళకు